హాయ్ అందరికీ, ఈరోజు సండే మేము బయటికి వచ్చాము. పిల్లల్ని తీసుకొని కొంచెం రిలాక్స్గా ఉంటుందని బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళే దారిలో నీలోఫర్ టీ అవపడింది. హైదరాబాద్ ఫేమస్ అంటేనే నీలోఫర్ టీ కదా, అందుకే అక్కడికి వెళ్ళాలని ఒకసారి టేస్ట్ చేద్దామని నీలోఫర్ టీకి వెళ్ళామండి. చాలా రోజులు బయట విన్నాను సెల్లులో, చాలాసార్లు నేను సెల్లులో ఇన్స్టాలో విన్నాను నీలోఫర్ హైదరాబాద్ ఫేమస్ టీ అని. చాలా ఇయర్స్ నుండి ఉంటూ ఫేమస్ అయిన టీ అంటే అదే అక్కడే అంట. నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఫస్ట్ టైం చూడగానే ఇక్కడైనా ఉండేదంట అవునని మా బావ అక్కడికి తీసుకెళ్ళిండు. హైదరాబాద్లో టీ అంటే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది నీలోఫర్ టీ కదా, అవునా కాదా చెప్పండి. చాలా సంవత్సరాలుగా ఇది హైదరాబాద్లో ఒక బ్రాండ్గా మారిపోయింది. రేట్స్ నీలోఫర్ టీలు కప్పుకు రేటు సుమారు 150, 160 మధ్య ఉంటుంది. 150, 160 మధ్యలో ఉంటుంది రేటు. కొంచెం ఎక్కువనే ఉంటుంది కానీ దానికి తగ్గట్టు రుచి టేస్ట్ కూడా బాగుంటుంది. టీ ఫ్లేవరు మంచి క్వాలిటీ పాలు, చక్కదనం, తేలిపాటి మసాలా అవన్నీ కలిపి కొంచెం స్ట్రాంగ్గా టీ ఇష్టపడే వారికి మాత్రం ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి టీ అంటే పిచ్చి ఇష్టం కాబట్టి అక్కడికి కొంచెం రిలాక్స్ ఈవినింగ్ టైంలో చల్ల చల్లగా వెళ్ళాము. వేడి వేడి టీ తాగేసామండి. రిలాక్స్గా అనిపించింది టీ తాగానే. మాతో పాటు మా పిల్లలకు కూడా తాగిపించేసిన టీ. అక్కడ బిస్కెట్స్ అవి చాలా ఐటమ్స్ ఉన్నాయి. సాధారణ టీ క్వాంటిటీ సాధారణ టీ ఇది సేమ్ టేస్ట్ ఉంటుంది. కానీ హైలైట్ ఏంటంటే హైదరాబాద్లో కొన్ని సంవత్సరాలుగా నిలిచిపోయిన నీలోఫర్ టీ స్టాల్ గ్యాప్ లేకుండా ఫేమస్ ఉంది. సమయానికి ఎప్పుడు చూసినా క్రౌడ్ ఎక్కువగానే ఉంటుంది. కానీ మనం వెళ్ళి ఒక కప్పు చేతిలో పడగానే ఆ రుచి చాలా చూసి చాలామంది అంటే చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు. మేము కూడా ఫస్ట్ టైం వెళ్ళాం కదా, ఆ టేస్ట్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇది నీలోఫర్ అనే కొన్ని హైదరాబాద్లో ఉన్న చాలా చోట్ల నీలోఫర్ అనే పేరు కనిపిస్తుంది. ఏంటంటే ఎక్కడన్నా ఉదాహరణకు నీలోఫర్ హాస్పిటల్ కూడా ఉందంట, నాకు తెలియదు, మా బావ చెప్తే విన్నాను. దాని పేరు మీద హాస్పిటల్ కూడా ఉంది. నీలోఫర్ బేకరీ టీ ఇవన్నీ ఉన్నాయి. మనం ఫస్ట్ టైం నీలోఫర్ టీకి రావడము.
ఇది అక్కడ అడిగితే ఎవరిని అడగలేదు, మా బావ అడిగితే 1930 40 కాలంలో ఫేమస్ అయ్యిందంట. అప్పటి నుండి ఇప్పటి వరకు అలానే ఫేమస్గానే నడుస్తుంది టీ, నీలోఫర్ టీ స్టాల్. ఎందుకంటే టీ అంత బాగుంటుంది కాబట్టి ఇప్పటి వరకు అది ఫేమ్ అయ్యి అలానే రన్ అవుతుంది. టీ బాగాలేకపోతే రన్ అయ్యేది కాదు కదా. మీలో ఎవరైనా హైదరాబాద్లో ఉంటే ఖచ్చితంగా నీలోఫర్ టీ దగ్గరికి వచ్చి టీ టేస్ట్ చేయండి. టీ బిస్కెట్ మాత్రం చాలా బాగున్నాయి, మేము టేస్ట్ చేసాం. అందుకే మీకు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం కాదు. తెలిసిన వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి. నాలాంటి వాళ్ళు కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ఫస్ట్ టైం మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాను. మీరు నన్ను ఎంకరేజ్ చేయాలని చాలా ఆశిస్తున్నాను ప్రతి ఒక్కరిని. ఇంట్లో ఉండి ఏం చేయలేను కదా, అందుకే యూట్యూబ్ పెట్టుకున్నాను. ఇద్దరు చిన్నపిల్లల నుంచి హైదరాబాద్లో బయటకు వెళ్ళాలంటే చాలా కష్టం. అందుకే హైదరాబాద్ కొందరిని అడిగితే మా రిలేషన్స్ వాళ్ళని హైదరాబాద్ మా రిలేటివ్స్లో కొందరిని అడిగాను, నీ ఇష్టం పెట్టుకో అన్నారు. కొందరు మంచిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కొందరు అంటే బాధపడేలా మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ మనం అవన్నీ పట్టించుకోలే, మన ప్రయత్నం మనం ఏందో చేయాలి కదా. ఒక్కరే చేస్తే నడిచేది కాదు సిటీలో. ఎందుకో మా బావకి కొంచెం తోడు ఉండాలనే ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. మీరందరు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. డైలీ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను, ఖచ్చితంగా వీడియోస్ పెడతాను. అక్కడ different different items, food items, biscuits, cakes చాలా రకాలు ఉన్నాయి. అన్నీ చూసాం, కానీ టీ మాత్రం టేస్ట్ చేసి వచ్చాం. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళింది టీ బిస్కెట్ కోసమే కదా. టీ బిస్కెట్ తిని బయటకు వచ్చామండి. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఇప్పటి వరకు ఎంతమంది వెళ్ళారో ఒక్కసారి కామెంట్ చేయండి నాకు ఖచ్చితంగా. ఫుడ్ చూడండి అన్నీ బాగున్నాయి, వాటి రేట్లు కూడా వాటి తగ్గట్టే. టీయే అంత రేటు ఉన్నప్పుడు ఫుడ్ కూడా రేట్ ఎక్కువనే ఉంటుంది. అంటే ఆ టీ రేటు క్వాలిటీ బాగుండి టేస్ట్ ఉంది కదా, అదే ఫుడ్ కూడా క్వాలిటీ బాగుంటుందని అంత రేటు పెట్టారనుకుంటా.
అక్కడ ఇంకా ఏంటంటే చాయ్ ఉంది చూడండి, దాని సింబల్ డెకరేట్ చేశారు, బాగుంది అక్కడ, బాగా అనిపించింది. అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము. మేము బయటకు వచ్చామంటే ఖచ్చితంగా ఫొటోస్ దిగుతాం కదా, అందుకోసం కొన్ని స్టిల్స్ అలా ఫొటోస్ దిగాల్సిందే, మన పద్ధతి అది కదా. ఎక్కడికన్నా వెళ్తే ఫోన్ తీయడం, ఫోటోలు తీయడం ఇదే ఉంటుంది. మేము కూడా అలా అందరిలా <laughs> మేము కూడా చేసాము, అందరిలా అని కాదు, మనకు అది అలవాటు. బయటకు వచ్చామండి, అక్కడ ఫుల్ మంది అనుకుంటే బయట ట్రాఫిక్ కూడా ఫుల్. ఇప్పుడు మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను నేను, ఏంటంటే ఈ జనరేషన్లో ఇప్పుడున్న రోజుల్లో ఇప్పుడున్న రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. సేఫ్గా వెళ్ళండి, సేఫ్గా రండి. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ లేట్ అయినా పర్లేదు, ఆఫీస్ దగ్గర కూడా చెప్పుకోండి. ఎందుకంటే ఈ రోజులు బాగాలేవు, ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి కదా, అందరికీ తెలిసిన విషయమే. అందుకే అందరు సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావాలని నేను మాత్రం కోరుకుంటున్నాను. ఇప్పుడు అసలు ఎందుకో 2025లో బాగా ఉన్నాయని అంటున్నారు, విన్నాను. ఓకేనా, మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, బాయ్.